అనంత్ అంబానీ, రాధిక మర్చెంట్ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అయితే వీళ్ళ వివాహానికి దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చయిందని జాతీయ మీడియాలో వార్తా కథనాలు వినిపిస్తున్నాయి. అయితే ఇక తన ప్రియమైన చిన్న కుమారుడి పెళ్లిని ఎక్కడా కూడా తగ్గకుండా అంబానీ చాలా ఘనంగా నిర్వహించాడు. మరొక వైపు అంబానీ తన ఆస్తి విషయాల గురించి చాలా పెద్ద కీలక నిర్ణయం తీసుకున్నాడు. నిజానికి ఆస్తి వివరాలన్నింటినీ గనక మనం పరిశీలించినట్టయితే గతంలో ధీరుభాయ్ అంబానీ చేసిన తప్పుని ముఖేష్ అంబానీ అయితే చేయలేదు. ధీరుభాయ్ అంబానీ ఆస్తులను ముఖేష్ అలాగే అనిల్కు పంచకుండానే తను చనిపోవడం జరిగింది. కానీ ఆ తర్వాత కోకిలా బెన్ ఎవరైతే అంబానీ తల్లి గారు ఉన్నారో ఆవిడ అనిల్కి అలాగే ముఖేష్కి ఇద్దరికి కూడా ఆస్తులను పంచివేశారు. కానీ ముఖేష్ మాత్రం ముందుగానే ఆస్తులను పంచేశాడు. నిజానికి ముఖేష్ చేసిన విషయం ఏంటి అంటే, ఇక్కడ ఆకాష్ అంబానీకి శ్లోకాతో పెళ్ళినప్పుడు కానీ, లేదా ఈషాకి ఆనంద్తో పెళ్ళైనప్పుడు కానీ, వాళ్ళ వీలునామాలో పెళ్ళైన తర్వాత వాళ్ళ ఒక పార్ట్నర్స్ అంటే భ- జీవిత భాగస్వాములకి కూడా ఈ ఆస్తి అనేవి వర్తిస్తాయని పేర్కొన్నారు. కానీ అనంత్ విషయంలో మాత్రం రాధికకు సపరేట్గా ఒక వీలునామా రాసినట్టు తెలుస్తుంది. దానిలో కొన్ని కొత్త బాధ్యతలు రాధికకు ఇవ్వటమే కాకుండా అనంత బాధ్యతల్లో కూడా తనకు కీలక పాత్ర ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇది పెళ్లికి ముందే ముఖేష్ పూర్తిగా రెడీ చేశాడను అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అనంత్తో పాటుగా ఈక్వల్గా సమానమైన ఆస్తులను రాధికకు రాయడం జరిగింది. కానీ అంతకు మునుపు శ్లోక అలాగే శ్లోక అలాగే ఆనంద్ విషయంలో మాత్రం ఇటువంటి నిర్ణయం ఇవ్వలేదు. సో ఇక్కడ పెద్ద కొడుకు ఆకాష్, అల్లుడి విషయంలో ఈషా ఇద్దరు కూడా షాక్ అవుతున్నారు. అనంత్ విషయంలో రాధిక తీసుకు రాధిక విషయంలో తీసుకున్న నిర్ణయం ఇప్పుడు చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అయితే అనంత్ అంబానీ రాధిక పెళ్ళైన రెండో రోజే ముఖేష్ అంబానీ ప్రపంచ కుబేరుల్లో పదకొండో స్థానం, భారత కుబేరుల జాబితాలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.